అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 18 నుండి 24 వరకు వార రాశి ఫలితాలు తెలుసుకుందాం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతి నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. ఈ వారం మేషరాశి ఫలితాలు. మేషరాశి ఫలితాలు తెలుసుకునేటువంటి ముందు ఒక చిన్న విషయాలను మనం గుర్తుంచుకోవాలి. రోజువారీ ఫలితాలు మరియు వారం ఫలితాలు, నెలవారీ ఫలితాలు తెలుసుకుంటున్నాం. కానీ ఆ యొక్క ఫలితాలు 100లో 50% వరకు ఫలితాలను ఇవ్వగలవు. ఎందుకంటే ఈ యొక్క ఫలితాలు ప్రతిరోజు రాసుల యొక్క గుణగణాలను బట్టి తెలుపబడుతూ ఉంటాయి. కాబట్టి పూర్తి ఫలితాలు మీరు కావాలంటే మీ పుట్టిన సమయం, తేదీ, నెల, సంవత్సరం, జనన తేదీ, మీ యొక్క పేర్లు, మీ యొక్క తల్లిదండ్రుల పేర్లు మరియు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాని యొక్క వివరాలు తెలిపినట్లయితే పూర్తి వివరాలు పరిశీలన చేసి జాతకం అనేది తెలుపబడుతుంది. గ్రహచార స్థితి ఎలా ఉంటుంది, కుటుంబం, రాజకీయం, సినీ రంగం వారికి భవిష్యత్తు పురోగతి ఎలా ఉంటుంది, బంగారం మరియు నవరత్న వ్యాపారాలు, ప్రతి ఒక్క విషయాలు క్లుప్తంగా తెలుసుకోవాలంటే మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ క్రింద నెంబరుకు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని రండి. అన్ని విషయాలు మీకు క్లుప్తంగా తెలుపగలము. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ వారం 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార స్థితిలో కుజుడు మరియు గురుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలిగి ఉంటుంది. అందరూ కూడా సుఖంగా ఉంటారు. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు శ్రమకు తగ్గ ఫలితం అనేది దక్కగలదు. ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది రంగం వారికి మరియు electrical, computer, editing, photography, direction, cine నిర్మాత, ఇండస్ట్రీ రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి, కలప చెక్క పనివారికి, క్రూడ్ ఆయిల్ ఇత్యాది వస్తువులు, నిత్యావసర వస్తువులు, పూలు, పళ్ళు, కూరగాయలు కానీ ఆకుకూరలు, పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలు అన్నీ కూడా ఈరోజు గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు నావీ మరియు ఎయిర్లైన్ మరియు మెట్రో ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు వైదిక పురోహితుల వృత్తి వారికి ఈ వారం మంచి గ్రహచార స్థితి కలిగి ఉన్నందున మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు ఫైనాన్స్ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Singapore, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈ వారం vrushabha rasi ఫలితాలు. వాహనం, గృహం, వ్యాపారం, వ్యవహారం, కుటుంబం, వృత్తి, పంట పొలాలు, కంపెనీలు, స్త్రీధనం, లలిత కళలు, వస్త్ర వ్యాపారాలు, దాంపత్యం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ రాశి వారికి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవహారములో కానీ అక్కడ పనిచేసేవారు కానీ మీకు అనుకూలంగా ప్రవర్తించగలరు. వ్యాపారంలో భాగస్వాములుగా ఉంటూ మీ యొక్క వ్యాపారంలో లాభాలు కలిగించగలరు. వ్యవసాయంలో వృత్తి అనేటువంటి యొక్క మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు లభించగలవు. ప్రయాణం చేయుట వలన అధికంగా కొద్దిగా శరీర రుగ్మత అనేది ఏర్పడగలదు. విద్యార్థులు విద్య యందు చక్కగా రాణించగలరు. ఏ పనిలోనైనా కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు గృహ సౌఖ్యం, బంధువుల కలయిక, మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత కలిగి సుఖమైన జీవనం గడపగలరు. చదువు గురించే కానీ, వ్యవహార వ్యాపారం, ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైన గ్రహస్థితి కలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బావుగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం mithuna rasi ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర, బుధ, రాహు గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఆటంకాలన్నీ తొలగిపోయి వ్యాపారం లాభసాటిగా ఉండగలదు. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ కలిగి మంచిగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి వారి యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. మంచి ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి పదవులు లభించే గ్రహస్థితి గలదు. విద్య గురించి కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం బావుగా ఉంటుంది. కావున అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. కోర్టు, భూ వ్యవహార విషయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా మీ మీద చెడు చూపుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నది కాబట్టి ఆ యొక్క దృష్టి నుండి బయటపడాలి. లేకుంటే అది మీ యొక్క వ్యవహారం మీద దాడి చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి 3 రోజులు శీతలాదేవి యొక్క పారాయణ మీరు చేయించుకోవడం వలన దృష్టి దోషాలు తొలగిపోయి మంచిగా ఉండగలరు. ప్రతిరోజు కాలభైరవాష్టకాన్ని మీరు పారాయణం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఇత్యాది వ్యాపారాలు, electrical, computer, editing, photography, direction, cinema రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, embroidery, tailoring, fashion designing, stationery మరియు మెడికల్, కిరాణం ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు బంగారం, వెండి, రాగి మరియు ముత్యాలు, నవధాన్యాల వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా కలదు. కావున అధికమైన ధనలాభం కలిగి సుఖమైన సంతోషమైన జీవనం గడపగలరు. ఈ వారం విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి మంచిగా ఉన్నందున ఆ యొక్క దేశాలు వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు.
మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్రుడు మరియు శని గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి అనుకూలమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం karkataka rasi ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ రోజు మంచి గౌరవ ప్రతిష్టలు కలిగి ఉంటారు. అందరితోటి కలిసిమెలిసి ఉండటం, బంధువులతో మిత్రులతో కానీ ఆనందంగా గడపడం అనేది చేస్తూ ఉంటారు. గ్రహచార గోచారం వలన వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ధనలాభం కలగగలదు. అనుకోని విధంగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభం చేస్తారు. దాని వలన మంచి లాభాలు మీకు కలుగుతాయి. కొద్దిగా ఆటంకాలు ఎదురైనా కానీ ఎదిరించి మీ పనిలో విజయం సాధించుకోగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈ వారం భూ క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఎక్కువగా శ్రమకు లోను కావడం వలన శరీర నీరసం కలిగి ఉంటుంది. దాంపత్యంలో అన్యోన్యత కలిగి చక్కని సంసారం చేయగలరు. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేస్తూ ఉంటారు. Electrical, computer, photography, editing, direction, cine industry రంగం వారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం మరియు మెడికల్, చిరు వ్యాపారాలు ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, వాణిజ్య రంగంలో వ్యవసాయ, పాడి, పశు ఇత్యాది రంగం వారికి, పూలు మరియు కూరగాయలు, చేపలు, జంతువుల పోషణ చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అత్యంత లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరియు మెకానిక్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, డ్రైవింగ్ వారికి, ఎయిర్లైన్ మరియు సినీ, మెట్రో ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Australia, Indonesia, Sri Lanka దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ప్రతిరోజు ఈశ్వరాభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైన ఇబ్బందులు కలగగలవు. రవిచంద్ర గ్రహ శుభస్థితి వలన చెడు గ్రహ ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలగగలవు. నూతన వ్యాపారాలు చేయడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు కలిగి ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలకు ఎటువంటి లోపం అనేది ఉండదు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి కోర్టు వ్యవహారములు వ్యవహారాలలో మంచి తీర్పు అనేది రాగలదు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మిత్రత్వం ఏర్పడి ఉన్నతమైన స్థానం కలిగి ఉండగలదు. వ్యవహారముల యందు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ, టైలర్, స్టేషనరీ మరియు మగ్గం వరకు, కిరాణం ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి, ప్రతిరోజు చిరుధాన్యం వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి, చెక్క పని మరియు engineering, electrical, mechanic, welding and winding ఇత్యాది యొక్క రంగం వారికి, ఎయిర్లైన్, నేవీ మరియు మెట్రో ఇత్యాది హెవీ రంగం వారికి ఈ వారం మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి ఆధారంగా ఈ వారం అధికమైన లాభాలు కలిగి వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉండటం వలన దైవ బలం కలిగి ఆర్థికమైనటువంటి అభివృద్ధి కలిగి ఉంటుంది. అందమైనటువంటి యొక్క సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఈ వారం ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం అధికమైనటువంటి సంతోషం కలిగి ఉండగలదు. వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన ధనప్రాప్తి కలిగి ఉంటారు. విద్యార్థులు ఈ వారం చదువులో మంచి ఉన్నతిని సాధించగలరు. మీరు రాసేటువంటి యొక్క పరీక్షలలో మంచి ఉత్తీర్ణత చెంది ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఇప్పటికే నెరవేరగలదు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. మంచి మాట, ఉన్నతమైనటువంటి భావాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవితం గడపగలరు. కొద్దిగా విచారం అనేది కలిగి ఉన్నా కానీ శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితం అనేది, మంచి మనశ్శాంతి అనేది కలిగి ఉంటారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండుట, మీ యొక్క వ్యవహార శైలి బాగుంటుంది. అవసరానికి నిమిత్తమై ధనలాభం అనేది కలగగలదు. శుభ బుధ గ్రహచార స్థితి వలన కుటుంబంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి దంపతులిద్దరూ అన్యోన్యంగా జీవించగలరు. గృహంలో నివసించే వారందరూ కూడా సంతోషంగా ఉండగలరు. మీరు ఏ వృత్తిలో ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో ఈ వారం మంచి అభివృద్ధి కలిగి ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్, సినీ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు నూనె, ధాన్యం గింజల వ్యాపారాలు, అత్యవసర వస్తువులు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు నాన్ వెజ్ పదార్థాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి కూడా అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Indonesia మరియు ఆస్ట్రేలియా, మలేషియా, సింగపూర్ ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైన పదవులు లభించే గ్రహస్థితి గలదు. ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్, టైలరింగ్, స్టేషనరీ, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది విద్యారంగం వారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. మరియు చేతి వృత్తుల వారికి, కలప ఇత్యాది వ్యాపారులకు, వస్త్ర వ్యాపారాలు, పూలు, కూరగాయలు ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు నాన్ వెజ్ పదార్థాల సంబంధమైనటువంటి ఒక వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. Electrical engineering, mechanic, winding, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి, ఎయిర్లైన్, నావీ, మెట్రో ఇత్యాది హెవీ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఆయా రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. విద్య గురించే కానీ, వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. vruschika rasi ఫలితాలు. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. శత్రువృద్ధి అధికంగా ఉంటుంది.
ఈ వారం ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండుట వలన శరీర నీరసం, జ్వరాది బాధలు ఎక్కువగా ఉంటాయి. దంపతుల విషయంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు చదువు యందు బాగా శ్రద్ధ వహించాలి. వృత్తి వ్యవహారముల యందు అనుకూలత లేకపోవడం వలన ధన రాబడికి ఇబ్బంది అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. నిత్యావసర వస్తువులు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలలో ఉన్నవారికి ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. మరియు electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, నిత్యావసర వ్యాపారాలు చేసేవారికి ఈ వారం అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈ వారంలో మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయాన్ని దర్శించి రావడం వలన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Dubai మరియు సింగపూర్, ఆస్ట్రేలియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యాపారంలో కానీ వ్యవహారములో కానీ కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు మరియు బొబ్బర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గురు చంద్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాగలదు. కొడుకులతో కూతుర్లతో గొడవలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు రాగలవు. తోటి వ్యాపారస్తుల చేత విభేదాలు కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. కావున జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వారితో వినయంగా మాట్లాడి మీ పని మీరు జరిపించుకునే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండాలి. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో కానీ, తోటి ఉద్యోగస్తులతో కానీ, అధికారులతో కానీ వైరం ఏర్పడగలదు. దాని వలన కొంత అశాంతికి గురి కాగలరు. కుటుంబంలో దంపతుల మధ్య చిన్న చిన్న సమస్యలు రాగలవు. కోర్టు వ్యవహారాలు ఇత్యాది విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. మీకు వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూమి సమస్యల వలన విపరీతమైన కలహాలు ఏర్పడగలవు. నూతన వ్యాపారములు చేయుట వలన అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు నిత్యావసర వస్తువులకు అనగా పప్పు దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు, నూనె ఇత్యాది వ్యాపారాలు, పువ్వులు కానీ పండ్లు, కూరగాయలు ఇత్యాది వ్యాపారాలు మరియు డైరీ ఫామ్, నాన్ వెజ్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఎక్కువగా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. మరియు నావీ, ఎయిర్లైన్స్, మెట్రో ఇత్యాది రంగాలలో ఉన్నటువంటి వారికి ఈ వారం మంచి ఫలితాలు కలిగి అవకాశాలు ఎక్కువగా వచ్చి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఉద్యోగం గురించి కానీ, వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి గ్రహచార స్థితి లేనందున వచ్చే వారం ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలనేటివి మీకు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం makara rasi ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ధనానికి సంబంధించిన విషయంలో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ధనం నిలవకపోవడం, వృధాగా ఖర్చు కావడం, దాని వలన విచారం అనేది, ఆందోళన అనేది కలుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో చేస్తున్న వారికి అధికారుల వలన ఇబ్బందులు అనేటివి కలగగలవు. ఆ యొక్క రంగంలో ఎంత పని చేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా మనోవిచారం అధికంగా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం, వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు ఈ వారం. విద్యార్థులకు ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన చదువులో బాగా వెనుకబడి ఉంటారు. మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ, మెడికల్, విద్యారంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. మరియు ప్రతిరోజు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు, కూరగాయలు కానీ, పప్పు దినుసులు కానీ, ఆకుకూరలు కానీ మరియు నాన్ వెజ్ రంగంలో ఉన్నవారికి కానీ అధికమైనటువంటి ఒక చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. అనేక రకాలుగా నష్టం అనేది వాటిల్లగలదు. స్టీలు, ఇత్తడి, రాగి మరియు బంగారం, వెండి ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక అనేక రకాలుగా నష్టాలు అనేటివి కలగగలవు. మరియు సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్ర కుజ గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు, బియ్యం, కందులు మరియు బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలకు వెళ్ళేవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం అనేది మరి మానుకోవాలి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, శ్రీలంక ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. శుభభూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ, చేసేటువంటి యొక్క పనిలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈ వారం ఆకస్మికంగా ధన లాభం అనేది కలగగలదు. మీ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. మంచి అడుగులు ముందుకు వేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. జీవితం గురించి ఎటువంటి అవకాశం వచ్చినా కానీ మీ యొక్క ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగం చేసుకోవడం వలన శుభ ఫలితాలు మీకు కలగగలవు. విద్యార్థులకు ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారులతో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మీకు ఈ వారం చివరిలో మంచి అవకాశం అనేది మీకు రాగలదు. Electrical, computer, editing, direction, photography ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, కిరాణం, టైలరింగ్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, మెడికల్ ఇత్యాది రంగం వారికి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సంతోషంగా ఉండగలరు. మరియు రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ వారం మంచి అవకాశాలు రాగలవు మరియు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వైదిక పురోహితాది కార్యక్రమాలు చేసేవారికి మరియు ప్రతిరోజు చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు మాంసాహార వృత్తిలో ఉన్నవారికి, హెవీ వర్క్ అనగా నావీ, ఎయిర్లైన్స్ మరియు మెట్రో ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడికి వెళ్ళే ప్రయత్నం నెరవేరుతుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం meena rasi ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర గురుగ్రహముల యొక్క అశుభ ఫలితాల వలన అధికంగా మనోవిచారం కలిగి ఉంటారు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. ఈ వారం అధికమైన ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రయాణముల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, రుణ బాధల వల్ల కానీ ఏదో ఒక సమస్య వలన అధికమైన డబ్బు ఈ వారం ఖర్చు కాగలదు. ప్రాణ స్నేహితులతో మరియు బంధువులతో వైరం ఏర్పడగలదు. కావున ఎవరి విషయంలోకి వెళ్లకుండా మీ యొక్క పని మీరు చేసుకుంటూ ఎక్కువ శాతం మౌనంగా ఉంటూ ఉండటం వలన మంచి అనేది జరుగుతుంది. ప్రతి వారి సమస్య మీ మీద వేసుకొని అదే రకంగా బాధపడుతూ ఉంటారు. విద్యార్థులకు ఈ వారం అధికమైన మనోవేదన కలిగి చదువులో వెనుకబడి ఉంటారు. ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున విదేశాలకు వెళ్ళేటువంటి ఒక ప్రయత్నం అనేది మానుకోవాలి. మరియు ప్రతిరోజు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసుల వ్యాపారాలు మరియు నూనె, వరి ఇత్యాది రంగం వారికి, electrical, computer, editing, photography, direction మరి ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, nutrition, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్యారంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారాలు, బంగారం, వెండి, రాగి, స్టీలు ఇత్యాది వ్యాపారాలు మరియు నాన్ వెజ్ రంగంలో ఉన్నవారికి మరియు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు ఎయిర్లైన్, నావీ, మెట్రో ఇత్యాది హెవీ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. విదేశాలకు వెళ్ళే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అక్కడి ప్రయత్నం అనేది మానుకోవడం మంచిది. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనేది అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.